మాల్దీవ్స్ పార్లమెంట్లో మీకు కొన్ని విచిత్రమైన సన్నివేశాలు, అంటే ఈ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అంటారు చూసారా, సో వీళ్ళు కొట్టుకోవడం మీకు విపరీతంగా మైకులు లాగి, అంటే ఇవంతా మీకు నైన్టీన్ నైంటీ సెవెన్ ఆ టైంలో ఇండియన్ పార్లమెంట్లో ఇలాంటి సన్నివేశాలు మీరు చూసేవాళ్ళు. మైకులు తీసి విసరడాలు, అంటే స్పీకర్ మాట్లాడుతున్నప్పుడు ఆయన దగ్గర ఆ పోడియం దగ్గరికి వెళ్ళి ఆయన మైకును లాగేసుకోవడాలు, తరువాత ఎంపీల మధ్య కొట్టుకోవడాలు మీకు విపరీతంగా. అంటే ఇదంతా ఏంటంటే ఇప్పుడు మోడర్న్ టైమ్స్ కదండి, ఇప్పుడు కూడా ఇలాంటి గొడవలు ఏమిటి అంటే మాల్దీవ్స్ మీకు చైనా వైపు ఉందా భారత్ వైపు ఉందా, అంటే మీకు ఏషియన్ జైంట్స్ వీళ్ళలో ఈ మాల్దీవ్స్ అనబడే దేశము ఎవరి వైపు? ఇక్కడ కొన్ని విచిత్రమైన విషయాలు మనం గమనించాలి. ఇప్పుడు ఈ మాల్దీవ్స్ పార్లమెంట్ అన్నారు అనుకోండి, మీకు ఇది ఎవరి కంట్రోల్లో ఉంటుంది అంటే ఆటోమేటిక్గా రూలింగ్ పార్టీ కదండి, మోజీ అనబడే మహమ్మద్ మోజీ అనబడే అధ్యక్షుడు, అతని కంట్రోల్లోనే కదా మాల్దీవ్స్ పార్లమెంట్ ఉంటుంది అని అందరూ అనుకుంటారు. అలా కాదండి. ఇబ్రహీం మొహమ్మద్ సోలే అనబడే వ్యక్తి, ఇతను ఒక ప్రో ఇండియన్, ఇతను వీళ్ళ పూర్వ అధ్యక్షుడు. సో ఇతని కంట్రోల్లోనే ఇవాళ మాల్దీవ్స్ పార్లమెంట్ అనేది ఉంటుంది. అంటే ఏంటి, మాల్దీవ్స్ పార్లమెంట్ని ఇవాళ కూడా భారతదేశం యొక్క సపోర్టుతోనే మీకు సోలి అనబడే పూర్వ అధ్యక్షుడు రన్ చేస్తున్నాడు. ఇది చాలామందికి తెలియదు. టోటల్గా మాల్దీవ్స్ చైనా కంట్రోల్లోకి వచ్చేసింది. అలాంటి ఒక సిచ్యువేషన్ని మోజీ క్రియేట్ చేశాడని అనుకున్నారు. ఇప్పుడు ఈ పార్లమెంట్లో ఎందుకు ఈ గొడవలు, ఎందుకు ఈ ఎంపీలు ఇలా కొట్టుకున్నారు అంటే, పార్లమెంటు భవనములో ఉండేవాళ్ళు లా మేకర్స్ ఉంటారు చూసారా, వీళ్ళందరూ ప్రో ఇండియన్స్ అండి. సో వీళ్ళు మీకు పార్లమెంట్లో ఉంటారు. కానీ రూలింగ్ పార్టీ వాళ్ళు ఏమంటున్నారు, కాదు కాదు ఇది మా కంట్రోల్లోకి రావాలి, మా క్యాబినెట్ మినిస్టర్స్, మౌజీ ప్రభుత్వంలో మేము కొంతమందిని క్యాబినెట్ మినిస్టర్స్గా అపాయింట్ చేస్తాము, ఈ లా మేకర్స్ ఒప్పుకోవాలంటే అప్రూవల్ ఇవ్వాలి అని అన్నారు. కుదరదంటే కుదరదు. అపోజిషన్ పార్టీలో ఉండే మేము, ఈ పార్లమెంట్ కంట్రోల్ చేస్తున్న మేము పలానా పలానా వ్యక్తిని ఒక క్యాబినెట్ మినిస్టర్గా ఒప్పుకోము అని చెప్పి వీళ్ళు చెప్పారు. దాంతో మీకు రూలింగ్ పార్టీ వాళ్ళు ఏమన్నారంటే, ఈ ఎంపీలు ఎవరైతే ఉన్నారో, ఈ లా మేకర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు మాల్దీవ్స్ యొక్క పార్లమెంటులోకే రాకూడదు. అంటే అధికారంలో మేమున్నాం అంటే ఏంటి, మాల్దీవ్స్ పార్లమెంట్ మా కంట్రోల్లో ఉంది, మేము పాలిస్తున్నాము, అపోజిషన్ పార్టీ అయినా కూడా మాల్దీవియన్ డెమోక్రటిక్ పార్టీ ఇదే మీకు ఈ పార్లమెంట్ కంట్రోల్ చేసినప్పుడు నువ్వు ఎవడరా మమ్మల్ని ఆపడానికి అని చెప్పి వీళ్ళు నేరుగా పార్లమెంట్ భవనంలోకి రావడము, ఇలా అపోజిషన్కి రూలింగ్ పార్టీ మధ్య చాలా పెద్ద గొడవలు. సో ఇదంతా మీరు గమనించారనుకోండి, చైనానా భారత ఎవరు అడ్వాంటేజ్లో ఉన్నారు ఆలోచించాలి కదా. మార్చి పదిహేడు వస్తే మీకు మాల్దీవ్స్లో పార్లమెంట్ ఎన్నికలు. సో ఇందులో ఒకవేళ ప్రో ఇండియన్ అంటే మాల్దీవియన్ డెమోక్రటిక్ పార్టీ వీళ్ళు గెలిచారు అనుకోండి, మళ్ళీ మాల్దీవ్స్ భారత్ కంట్రోల్లోకి వచ్చేస్తుంది. మీకు మార్చి సెవెంటీన్త్ అంటే ఇంకా మీకు హార్డ్లీ వన్ మంత్ ఫిబ్రవరి తరువాత మార్చ్ వస్తుంది. ఇది ఎందుకు నేను మాట్లాడుతున్నానంటే ఈ ఆసియా ఖండాన్ని మీరు గమనించారనుకోండి, ఎవరైతే భారత్కి సపోర్ట్గా ఉన్నారో ఈ దేశాలంతా బాగుపడ్డాయండి. ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషనే మాల్దీవ్స్లో మీకు ప్రజలు ఎన్నుకున్న ఒక ప్రభుత్వము, వీళ్ళు భారత్కి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, చైనాకు సపోర్ట్గా మాట్లాడుతున్నారు. ఇదేదో బాగానే ఉంది కదా అని చెప్పి మీకు బంగ్లాదేశ్లో కూడా ఇండియా అవుట్ అనబడే ఒక క్యాంపెయిన్ మొదలుపెట్టారు. మరి బంగ్లాదేశ్లో ఏం జరిగిందండి? ఫోర్త్ స్ట్రైట్ టర్మ్ అండి. మీకు షేక్ హసీనా నాలుగవసారి డైరెక్ట్గా మీకు ఎన్నికల్లో ఆవిడ గెలుపు పొందింది. పూర్తిగా భారత్ సపోర్ట్తో, భారత్ అనబడే దేశం యొక్క సపోర్టుతోనే ఈవిడ ఫోర్త్ టర్మ్ మీకు బంగ్లాదేశ్ యొక్క అధ్యక్షురాలుగా ఎన్నికైంది. మీకు ఈ అపోజిషన్ పార్టీ వాళ్ళు బంగ్లాదేశ్ నేషనల్ పార్టీ అంటారు, వాళ్ళు టోటల్గా ఎన్నికను బాయ్కాట్ చేశారండి. ఎందుకంటే భారత్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ బంగ్లాదేశ్ మీద ఎంత ఉందంటే ఈ ఆవానీ పార్టీ అనేది చాలా ఈజీగా ఈ ఎన్నికల్లో గెలిచేస్తుంది. అమెరికా వాడేం మాట్లాడాడు? అన్బయస్డ్ ట్రాన్స్పరెంట్ ఎలక్షన్స్ జరగాలి అన్నాడు. నీ దేశంలో జరుగుతుందా? నువ్వు ఎక్కడైతే ఎన్నికలు నిర్వహిస్తున్నావో ఆ దేశాలు ఇలా ట్రాన్స్పరెంట్గా ఉంటుందా అంటే షేక్ హసీనా పూర్తిగా భారత్ సపోర్టుతో ఇవాళ ఆవిడ బంగ్లాదేశ్ను పరిపాలిస్తున్నారు. సో దీనిని ఎవరు కాదు అనలేరు. వరల్డ్స్ లార్జెస్ట్ డెమోక్రసీని మీరు మాట్లాడతారు, మరి మా ఎన్నికల్లో మీరు ఎందుకు కలగజేసుకున్నారని అపోజిషన్ వాళ్ళు అడిగారు. ఎక్కడా మనము కలగజేసుకున్నట్టుగా వార్తలు లేవు. కానీ ప్రో ఇండియన్ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, భారత్కి సపోర్ట్గా ఉండే ఆ దేశము మీకు ఆ నాయకులు వాళ్ళు ఎంచుకోబడినప్పుడే మీకు ఆ దేశం బాగుంటుంది. చైనాకు సపోర్ట్గా వెళ్ళిన వాళ్ళు ఎవరు ఎప్పుడూ కూడా బతికి బట్ట కట్టలేదు. పద్దెనిమిది బిలియన్ అమెరికన్ డాలర్స్ ప్రతి ఒక్క సంవత్సరం కూడా భారత్ నుంచి బంగ్లాదేశ్కి మీకు సరుకులు అనేవి ఎక్స్పోర్ట్స్ అవుతూ ఉంటాయి. అంటే ఇండియా మీదే పూర్తిగా ఆధారపడే ఒక దేశం బంగ్లాదేశ్. వాళ్ళు ఇవాళ చైనా వైపు వెళ్ళారనుకోండి, ఆ దేశం ఏమవుతుంది? సో దీనిని బంగ్లాదేశ్ ప్రజలు గమనించారు, షేక్ హసీనా గమనించారు. ఆవిడ సాలిడ్గా మీకు బంగ్లాదేశ్ ఎన్నికల్లో గెలుపు పొందారు. నెక్స్ట్ లెవెల్లో చూసారనుకోండి, మీరు వార్తలు చదువుతున్నారో లేదో, యావత్ పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ ఇవాళ టోటల్గా బాయ్కాట్ చేసిందండి. వాళ్ళ ఎలక్షన్స్ను బాయ్కాట్ చేయడం కాదు, మీకు ఒక కారు అనండి, ఒక బస్సు అనండి, ఒక వ్యాన్ అనేది ఇవాళ పీఓకేలో రోడ్ల మీద కనిపించడం లేదు. ఏంటి ఫస్ట్ పవర్ టారిఫ్, విపరీతంగా కరెంటు ఛార్జీలు వీళ్ళు పాకిస్తాన్ ప్రభుత్వం వాళ్ళు పెంచేశారు. So common man current bill కట్టుకోలేని పరిస్థితి. ఇక నెక్స్ట్ లెవెల్లో చూశారు అనుకోండి, మీకు ఈ గోధుమ మీద ఉండే ధరలు, గోధుమ ధరలు సబ్సిడైజ్డ్ వీట్ అనేది ఇచ్చేవాళ్ళు, ఇవాళ అవన్నీ కూడా ఆగిపోయాయి. ఎందుకు? పాకిస్తాన్ దగ్గర డబ్బులు లేవండి, వాళ్ళు గోధుమ కొనే పరిస్థితిలో కూడా లేరు. ఒకప్పుడు ఎలా ఉండేది, భారత్ నుంచి నేరుగా పీఓకేలోకి గోధుమ అనండి, చక్కెర అనండి, ఇవన్నీ కూడా వెళ్ళడము, అక్కడ ప్రజలు వాళ్ళకి వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేసుకోవడము, ఒక మంచి వ్యాపారం ఇదంతా ఉండేది. ఇమ్రాన్ ఖాన్ వచ్చి భారత్తో ఇలాంటి వ్యాపారం మనం చెయ్యకూడదు, వాళ్ళు రెండు వేల పంతొమ్మిదిలో ఇలాగ జమ్మూ అండ్ కాశ్మీర్ స్పెషల్ స్టేటస్ అనేది తీసేశారని ఇమ్రాన్ ఖాన్ చెప్పాడు. వీడికేం పోయింది, వీడు ఫైవ్ స్టార్ హోటల్లోనో వాడి బంగ్లాలోని బిర్యానీలు ఇవి తింటూ ఉంటాడు. కానీ అక్కడ పీఓకేలో ఉండే ప్రజలు గోధుమ లేకుండా ఇవాళ వాళ్ళు అల్లలాడిపోతున్నారు. మమ్మల్ని భారత్తో కలిపేసేయండి. నిన్న కూడా ఇదే క్యాంపెయిన్. అంటే ఏంటి, ఇండియాతో ఉంటే మా జీవితాలు బాగుపడతాయి, ఈ రీజన్లో భారత్తో మీరు స్నేహపూర్వకంగా ఉండడము, సపోర్ట్తో ఉండడము, వాళ్ళతో ఉంటేనే బాగుంటుంది. మరి నేపాల్ని గమనించారు కదా, ఒక ప్రో ఇండియన్ ప్రధానమంత్రి ఆటోమేటిక్గా వాడి దేశంలో ఉండే సమస్యలంతా కూడా మీకు మనం చెక్కబెట్టేస్తాం. కానీ మాల్దీవ్స్లో ఏం జరిగింది, మనకు వ్యతిరేకంగా వెళ్ళాడు. ఇవాళ పార్లమెంట్లో వాళ్ళు కొట్టుకు చేస్తున్నారు, లిటరల్గా కొట్టేసుకుంటున్నారు, మైకులు తీసి విసురుతున్నారు, ఎక్కడికక్కడ దెబ్బలు. మీకు ఎగ్జిక్యూటివ్స్ లాగా మంచిగా టైలు కట్టుకొని వాళ్ళు ఇలా కొట్టుకోవడము మనకెప్పుడో ఒకప్పుడు మీకు ఇలాగ పార్లమెంట్ గొడవలు జరిగేవి. ఇవాళ మాల్దీవ్స్లో అలా జరగడము ఆశ్చర్యంగా అనిపిస్తుంది. మరి శ్రీలంకను చూడండి, శ్రీలంక కూడా ఒక ప్రో ఇండియన్ ప్రధానమంత్రితో సాగుతున్న దేశం. పాలన భారతీయుల యొక్క సహాయ సహకారాలతోనే జరుగుతుంది. ఇలా మీరు చూసుకున్నప్పుడు ఇలా వీళ్ళు సుఖశాంతులతో ఉండాలి అంటే భారత్తో కలిసిమెలిసి ఉండాలి. చైనా అంటూ అటు వెళ్ళారు అనుకోండి, ఒక పాకిస్తాన్ అనండి, మాల్దీవ్స్ అనండి, వీళ్ళందరూ కూడా పూర్తిగా మునిగిపోతున్నారు. బంగ్లాదేశ్ ఇవాళ రెస్క్యూ అయిందనుకోండి, షేక్ హసీనా తెలివితేటలతో ఇండియా సపోర్ట్ని తీసుకొని అమెరికాను ఎదిరించింది, చైనాను ఎదిరించింది. ఇండియా ఉంటే మాకు చాలు, భారత్ ఉంటే చాలు అని చెప్పి వాళ్ళు అనుకున్నారు. అదేవిధంగా ఇవాళ ఈవిడ పాలన చేస్తుంది. సో మీరు చెప్పండి, ఇండియాకు ఫ్రెండ్లీగా ఉంటే, అంటే భారత్కు ఫ్రెండ్లీ కంట్రీ అయినప్పుడు వాళ్ళకుండే అడ్వాంటేజ్ ఏంటి? అలాగే చైనాకు సపోర్టుగా వెళ్ళినప్పుడు ఈ దేశాలు ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడుతున్నాయి. మాల్దీవ్స్ గురించి మాట్లాడాను, బంగ్లాదేశ్ గురించి చెప్పాను, పీఓకేలో ఏం జరుగుతుందో కూడా ఇండియాతో మమ్మల్ని కలిపేయండిరా, మాకు ఈ పాకిస్తానే వద్దు అని చెప్పి అక్కడ ప్రజలు మొత్తుకుంటున్నారు. కారాకోరం హైవేను కూడా మేము ఆపేస్తాం. ఎందుకు? చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్, దీనిని పూర్తిగా మేము బ్లాక్ చేస్తామని చెప్పి లోకల్ ప్రజలు చెప్తున్నారంటే ఇండియాతో ఉంటే ఎలా ఉంటుంది, ఇండియాకు వ్యతిరేకంగా ఉంటే ఆ దేశాల పరిస్థితి ఎలా ఉంటుంది? జస్ట్ మీరు కూడా ఆలోచించండి. ఆలోచించి మీ అనాలిసిస్ ఎలా ఉందో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.